గంజాయి కేసులో నిజామాబాద్ ఎంఐఎం కార్పోరేటర్ కొడుకు మునావర్ అలీ హైదరాబాద్ లో పోలీసులు అరెస్ట్ చేశారు. ఏపీ నుంచి హైదరాబాద్ కు 319 కేజీల గంజాయిని భద్రాచలంలో ఎక్సైజ్ పోలీసులు పట్టుకున్నారు. సుమారు కోటి విలువ గల గంజాయి స్వాధీనం చేసుకున్నట్లు ఎక్సైజ్ పోలీసులు తెలిపారు. గంజాయి కేసులో 10 మంది నిందితులతో పాటు 2 కార్లు, 3 బైక్లను పోలీసులు స్వాధీనం చేసుకున్నారు.
తెలంగాణ ప్రభుత్వం ఈ మాదక ద్రవ్యాల వాడకం మరియు సరఫరా వాటిపై చాలా కఠినంగా ఉంటుంది. అందులో భాగంగా మన తెలంగాణ ఎక్సైజ్ కమిషనర్ శ్రీధర్ గారు మరియు director of enforcement Kamal Haasan Reddy గారి ఆదేశాల మేరకు మన భద్రాచలం అనేది ఏఓబి ఏరియాకు కానీ ఒరిస్సా రాష్ట్రం నుంచి మన తెలంగాణకు ఈ గంజాయి రవాణాకు ప్రధాన ఒక మార్గంగా ఉంది. అందులో భాగంగా మా ఉన్నతాధికారులు చెప్పిన ఆదేశాల మేరకు భద్రాచలం సిఐ గారు మరియు ఎన్ఫోర్స్మెంట్ సిబ్బంది ఈరోజు తమకు రాబడిన సమాచారం మేరకు ఈరోజు గాంజా కేసుల విషయంలో వాళ్ళు పొద్దున్న నుంచి 5 కేసులు పట్టుకోవడం జరిగింది. ఈ 5 కేసుల్లో మొత్తం 14 మంది ముద్దాయిలు ఉన్నారు. అందులో 10 మంది ఇప్పటికి అరెస్ట్ చేయడం జరిగింది. ఒక నలుగురు పరారులో ఉన్నారు. త్వరలో వాళ్ళని కూడా అరెస్ట్ చేయడం జరుగుతుంది. తర్వాత ఈ 5 కేసుల్లో మనం మొత్తం 320 కేజీల గాంజా పట్టుకోవడం జరిగింది.